రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ఒక సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వినుకొండ పట్టణంలోని 17వ వార్డులో రెండవ రోజు కొనసాగిన కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వం చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. అంతకుముందు జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో పాటు కూటమి నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంవత్సర పాలనలో అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరించారు. అనంతరం చీఫ్ విప్ జీవి మీడియాతో మాట్లాడారు.
మరి ఇంకెందుకు మొదలు పెడతాం పని? నెల నెల 1వ తారీఖు మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా? ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా? 3 గ్యాస్ సిలిండర్లు మీరు తీసుకున్నారా? సంతోషంగా ఉందా వచ్చినాక? మరి మీరు బాగా చదువుకోవాలా?
ఏం చదువుతున్నా?
4000 గవర్నమెంట్ పెన్షన్.
ఓ.
పట్టణంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని 17వ వార్డులో చేశాం. అలాగే 22వ వార్డు కలిసాం. వాళ్ళు ఎక్కడ చూసినా ప్రజల్లో మంచి స్పందన. ఎన్డీఏ పాలన రావడం మా అదృష్టం అని చెప్తున్నారు ప్రజలు. 3000 పెన్షన్ 4000 అయినందుకు, విభిన్న ప్రతిభావంతులది 3000 పెన్షన్ 6000 అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉందని ప్రజలు చెప్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ సంతోషాన్ని చూస్తే, వాళ్ళ ఆనందాన్ని చూస్తే, ఈ సుపరిపాలన ఒక్క సంవత్సరంలో ఇన్ని అద్భుతాలు ఎలా చేశారు చంద్రబాబు గారు అని ఈరోజు ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అందించినటువంటి సుపరిపాలనలో తొలడుగంటే 10 లక్షల కోట్ల అప్పుల్లో కూడా ఇచ్చిన 6 హామీలు, సూపర్ 6 హామీల్లో 5 అమలు చేయటం అంటే, జూలై మాసం ఎండింగ్ కల్లా 5 మాస హామీలు అమలు చేయటం అంటే ఇది గొప్ప చరిత్ర. ఏ రాష్ట్రంలో ఉందా 4000 పెన్షన్ ఇవ్వడం? ఏ రాష్ట్రంలో ఉందా? మరి ఈరోజు ఎన్డీఏ పాలనలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా మరి 4000 పెన్షన్ అందుతుంది. మరి ఏ రాష్ట్రంలో లేదు, ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది చంద్రబాబు గారి పాలనలో. అంతేకాదు, మరి ఈరోజు తల్లికి వందన పథకం మాకు అందింది అంటే వాళ్ళు చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. లక్షల మంది విద్యార్థులకు ఈరోజు తల్లికి వందన పథకం అందింది. 65 లక్షల మందికి పెన్షన్, 3000 పెన్షన్ 4000 చేసి నెల 1వ తారీఖు ఉదయం 6 గంటలకు వెళ్ళి తలుపు కట్టి పెన్షన్ ఇవ్వటం అంటే, ఇంటికి వెళ్ళి ఇవ్వటం అంటే ఎంత సంతోషపడుతున్నారు. ఈరోజు వాళ్ళ ఆనందానికి అవధులు లేవు ప్రజలకి. మరి వాళ్ళందరూ కూడా షేర్ చేసుకున్నారు వాళ్ళ ఆనందాన్ని. దాంతోపాటు అన్నదాత సుఖీభవ పథకం, ఒక్కో రైతుకి సంవత్సరానికి 20,000 ఇచ్చేటువంటి పథకాన్ని అమలు చేస్తున్నాం. ఈ నెలాఖరికల్లా రైతులకి మొదటి విడత 7,000 రూపాయలు, దీన్ని 3 సంవత్సరానికి ఇచ్చేది 3 విడతలుగా.